శరత్చంద్ర భూమిని లాక్కొని గగన్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక గేటు దగ్గర నుంచే రే గగన్ అంటూ గట్టిగా కేకలు పెడుతూ భూమిని తీసుకొని శరత్చంద్ర వస్తూ ఉండటంతో రే శరత్చంద్ర అంటూ గగన్ కూడా పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. ఇక శివ, శారద చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. రే గగన్గా నా భూమి మెల్లో ఎందుకురా ఈ తాళి కట్టావు అని శరత్చంద్ర భూమి మెడలో ఉన్న తాళిని చూపిస్తూ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయితే గగన్కి ఇదంతా గుర్తు లేని కారణంగా శరత్చంద్ర అలా తాళిని చూపించటంతో చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. శారద, పూరి, శివ ముగ్గురు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడే గగన్ కళ్ళు మూసుకొని రాత్రి ఏం జరిగిందా అని మొత్తం గుర్తు చేసుకుంటాడు. అలా తాగిన మత్తులో భూమి మెడలో తాళి కట్టడం గగన్కి గుర్తుకు వచ్చేస్తుంది. నీతో తాళి కట్టించుకుందని తెలిసిన మరుక్షణమే నేను భూమిని చంపేయాలి. కానీ చంపకుండా నాలో ఉన్న తండ్రి మనసే నన్ను అడ్డుకుంది. నా దృష్టిలో భూమి బ్రతికుందని కాదు చచ్చిపోయింది అని శరత్చంద్ర అరుస్తూ చెప్పటంతో భూమి, గగన్, శారద వాళ్ళందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. తల కొరివే పెడతావో గొయ్యి తీసి పాతి పెడతావో నీ ఇష్టం అంటూ శరత్చంద్ర భూమి చెయ్యి పట్టుకొని లాగి గగన్ కాళ్ళ దగ్గర పడేలా తోసి పడేస్తాడు. దాంతో భూమి గగన్ కాళ్ళ దగ్గరే అలా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ కాళ్ళ దగ్గర ఉన్న భూమిని గగన్ అలాగే చూస్తూ ఉంటాడు. ఏదైతేనేం భూమి గగన్ వాళ్ళ ఇంటికి రావాలని ఆడియన్స్ అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా శరత్చంద్రనే ఆ చివరికి భూమిని తీసుకొచ్చి గగన్ కాళ్ళ దగ్గర పడేసి వెళ్తారు. ఇప్పుడు భూమి గగన్ ఎలా దగ్గరవుతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.